Hello everyone, welcome to Kushal Food and Travel Stories. నేను మీ రూప. ఈరోజు మన ఛానల్లో చిక్కుడుకాయ టొమాటో కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చపాతీల్లో కానీ అన్నంలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా రెండు వందల యాభై గ్రామ్ చిక్కుడుకాయల్ని ఈ విధంగా తొక్క తీసుకొని వాష్ చేసుకొని చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. సో మనం ఖచ్చితంగా విత్తనాలున్న చిక్కుడుకాయలే తీసుకోవాలన్నమాట. అప్పుడే మన కూరకి రుచి. అందులో ఒక రెండు గ్లాసులు నీళ్ళు వేసుకొని మూడు విజిల్లు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి గోల్డెన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు జస్ట్ ఈ విధంగా మొత్తం అంతా విడిపోయి కలర్ మారేంత వరకు ఫ్రై అయిపోతే చాలన్నమాట. సో ఈ విధంగా ఆనియన్స్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే రెండు మీడియం సైజ్ టొమాటో ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టమోటాలన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఒక ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే టమోటాలు కూడా మెత్తగా మగ్గిపోతాయి. ఈ టమోటా కూడా మెత్తగా మగ్గిపోయిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్ల కానీ కారం మీ రుచికి తగ్గట్టు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగ్గ ఉప్పు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మీరు కావాలంటే రాళ్ళుప్పు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మసాలాలు మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకు పెట్టుకోండి. సో ఇప్పుడు మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా చిక్కుడుకాయల్ని, ఆ చిక్కుడుకాయల్ని కూడా ఇందులో వేసేసి మొత్తం అంతా మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువగా మిక్స్ చేసేయకండి, అందులో విత్తనాలన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. వీలైనంత వరకు నాటి చిక్కుడుకాయలు తీసుకోవడానికి ట్రై చేయండి, అందులో విత్తనం ఎక్కువ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నాటి చిక్కుడుకాయలు అంటే ఇవే అన్నమాట. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. యాక్చువల్గా ఊర్లో అయితే మనకి ఈ చిక్కుడుకాయలు అనేవి ఈజీగా దొరికేస్తాయి, సిటీస్లో దొరకడం కొంచెం కష్టం. పెద్ద చిక్కుడుకాయలు దొరుకుతాయి, అవి కూడా బాగానే ఉంటాయి. కాకపోతే విత్తనాలు ఉన్న చిక్కుడుకాయలు మనం ఏరుకోవాలన్నమాట. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నామంటే కూర మొత్తం మనకి దగ్గరికి అయిపోతుంది. చూసారా, ఈ విధంగా మీకు ఇంకా దగ్గరకు కావాలి అనుకుంటే మూత తీసేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు కలుపుతూ ఉన్నాము అంటే కూర అనేది మనకు దగ్గర అయిపోతుంది అనమాట. అంతే అండి, మనకి చిక్కుడుకాయ టమోటా కూర అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ సూపర్గా ఉంటుంది. మీకు మన వీడియోస్ నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.